మధ్యాకాశానికి ఆయన వచ్చి సంఘాన్ని తీసుకొని పోతున్నాడు. మధ్యాకాశానికి ఆయన వచ్చినప్పుడు ఎవరు ఎత్తబడతారు? ప్రపంచంలో అనేక సంఘాలు ఉన్నాయి కదా, ప్రపంచంలో అనేక సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలలో ఉన్న వాళ్ళు ఏ డినామినేషన్ వాళ్ళు ఎత్తబడతారు? ఏ డాక్ట్రిన్ వాళ్ళు ఎత్తబడతారు? ఏ పాస్టరు, ఏ ఎంత గొప్ప పాస్టర్ ఉన్నాడు కదా, ఆ పాస్టర్లో ఉన్న ఆ పాస్టర్ సంఘము, ఏ పాస్టర్ సంఘం ఎత్తబడుతుంది అని ఆలోచన చేస్తే, యాక్చువల్గా ప్రపంచంలోని సంఘాలన్నిటిని కలిపి మనము ఒక్క పేరు ఇస్తున్నాడు క్రీస్తువారు, ఒకే పేరు పెడుతున్నారు దానికి సార్వత్రిక సంఘము అని కదా. సార్వత్రిక సంఘం అంట, యూనివర్సల్ చర్చ్. సంఘాలు వేరు వేరే, ప్రాంతాలు వేరు వేరు, దేశాలు వేరు వేరు, కానీ వాటన్నిటిని కలిపి ఆయన సార్వత్రిక సంఘము అంటున్నాడు, ఒకే పేరుతో పిలుస్తున్నాడు, యూనివర్సల్ చర్చ్. ఎందుకు? ఆయన సృష్టిలోని లేకపోతే ప్రపంచంలోని అందరికీ దేవుడు కాబట్టి, అన్ని సంఘాలకు శిరస్సు ఆయన మాత్రమే కాబట్టి. అయితే ఈ సంఘము లేకపోతే ఈ సంఘాలు ఏ సంఘము ఎత్తబడుతుంది? ఏ డినామినేషన్ సంఘం ఎత్తబడుతుంది? ఎంత పెద్ద చర్చిలో ఉన్న సంఘం ఎత్తబడుతుంది అని మనం ఆలోచన చేస్తే ఇవన్నీ మనిషి కల్పించినవి అనే విషయం మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆయన ఎవరిని తీసుకెళ్తాడు మధ్యాకాశానికి వచ్చినప్పుడు? పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో ఆయనను ఎవరైతే ప్రేమిస్తారో, క్రీస్తువారు ప్రేమించినట్టుగా తన పొరుగు వారిని ఎవరైతే ప్రేమిస్తారో, అందరం కలిసి ఐక్యతతో ఉందామని సమాధాన పడుతూ జీవించడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు కదా. పరిపూర్ణతలోకి మనము ఎట్లా రావాలి అని అంటే దీని ద్వారా మాత్రమే పరిపూర్ణతలోకి వస్తాం. క్రీస్తు వారి స్వరూపంలోకి రావాలి, క్రీస్తు వారికి కలిగి ఉన్న పరిపూర్ణతలోకి మనం కూడా రావాలి అని నిన్న దినమున నేర్చుకున్నాం. ఈ పరిపూర్ణతలోకి మనం ఎలా ఎదుగుతాము అని అంటే ఈ లక్షణాల ద్వారా మాత్రమే. ప్రపంచంలో ఉన్న సంఘాలన్నిటిలో లేకపోతే ఈ సార్వత్రిక సంఘము అని ఏదైతే ఉందో, ఈ సార్వత్రిక సంఘము క్రీస్తు వారి శరీరము. అన్ని సంఘాలు కూడా క్రీస్తు వారి శరీరములో అంటుకట్టబడినవి. ఏకత్వము సంపాదించిన వారు మాత్రమే ఆయన శరీరములో అంటుకట్టబడిన వారుగా ఉంటారు. ఐక్యతను ఎవరైతే కాపాడుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఆయన శరీరంలోకి వస్తారు. ఎందుకు ఐక్యత అంటే, ఏకత్వం అంటే కలిసి ఉండడం కదా. క్రీస్తు వారు త్రియేక దేవుడుగా ఉన్నారు, సంఘానికి ఆయన శిరస్సుగా ఉన్నాడు. అన్ని సంఘాలు అవయవాలుగా ఉన్నాయి, శరీరానికి అంటుకట్టబడి ఉండాలి. ఆయన వచ్చినప్పుడు వాళ్ళను మాత్రమే తీసుకెళ్తాడు. ఇది మనకు అర్థం కావాలి.
ఎవరైతే ఏకత్వం సంపాదించే ప్రయత్నం చేస్తారో, ఐక్యతలోకి వచ్చే ప్రయత్నం చేస్తారో, సమాధాన పడే ప్రయత్నం చేస్తారో, దాని పట్ల శ్రద్ధ కలిగి ఉంటారో వాళ్ళు ఎత్తబడతారు. కానీ డినామినేషన్ అనో లేకపోతే ఆ డినామినేషన్ వాళ్ళనో ఈ డినామినేషన్ వాళ్ళనో ఇవన్నీ మనుషులు కల్పించినవి. డినామినేషన్ వాళ్ళైతే ఆ డినామినేషనే ఎత్తబడాలిగా, మిగతా డినామినేషన్స్ ఎందుకు వచ్చాయి? నా డినామినేషన్ గొప్పది, ఇది మాత్రమే సరైన క్రమంలో నడుస్తుంది, లేకపోతే దేవుడు ఇష్టపడిన అట్లాంటివి ఏది లేదు కదండి. ఒక డినామినేషన్ ఎత్తబడితే మిగతా డినామినేషన్లో ఉన్న విశ్వాసుల పరిస్థితి ఏంటి? వాళ్ళు విశ్వాసులు కాదా? వాళ్ళు ఐక్యత స సంపాదించే ప్రయత్నం చేయట్లేదా? క్రీస్తు వారిని ఆత్మతో సత్యంతో ఆరాధించట్లేదా? ఆయనను సంపూర్ణంగా వాళ్ళు ప్రేమించట్లేదా? దేవుణ్ణి చేస్తున్నారు. లక్షణాలు ఇంపార్టెంట్, క్యారెక్టర్. సంఘం ఎంత పెద్దది కాదు, డినామినేషన్ ఎంత పెద్దది కాదు, ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది కానే కాదు. ఎవరైతే ఐక్యతను సాధించే ప్రయత్నం చేస్తారో వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు. ఏకత్వంలోకి వచ్చే వాళ్ళు మాత్రమే ఎత్తబడతారు.